డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెం ఘనంగా నిర్వహించిన ప్రధాని మోడీ జన్మదిన వేడుకలు. ప్రత్యేక పూజలు, పాలాభిషేకం నిర్వహించిన కూటమి నాయకులు. భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీజీ 75వ జన్మదినాన్ని పురస్కరించుకుని బుధవారం నాడు మండల పరిధిలోని ఈతకోట గ్రామంలో స్థానిక గ్రామ పంచాయతీ వీధిలోని కమ్యూనిటీ హాల్ రామాలయం వద్ద BJP Kothapeta assembly co convener Gandrothu Veera Govindarao ఆధ్వర్యంలో ఘనంగా పుట్టినరోజు వేడుకలను నిర్వహించారు. దేశ అభివృద్ధి, ప్రజా శ్రేయస్సు కోసం నిరంతరం పరితపించే మోడీజీ సంపూర్ణ ఆరోగ్యంతో క్షేమంగా వర్ధిల్లాలని కోరుతూ రామాలయంలో పలు ఆలయాల్లో ఆయన పేరుతో ప్రత్యేక పూజలు నిర్వహించి మోడీ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. అనంతరం స్థానిక గ్రామ పంచాయతీ వీధిలోని కమ్యూనిటీ హాల్ రామాలయం వద్ద ఏర్పాటు చేసిన కేకును కూటమి నాయకులు, గ్రామ పెద్దలు, అభిమానులు చేతుల మీదుగా కట్ చేసి దేశ ప్రధాని మోడీకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు.
ఓకేనా?
ఓకే.
దగ్గర ఒకసారి.
అప్పుడు అందరు.
ఇప్పుడే పాక చచ్చిన అవసరం వస్తుంది గోవింద్ గారికి. కేకేసి ఇచ్చేసి.
ఈరోజు మన దేశాన్ని పాలించే సేవకులు, నాయకులు, దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు పుట్టినరోజు సందర్భంగా ఈ రోజుకి 75 సంవత్సరాలు పూర్తి చేసుకున్నారు. ఆయన పుట్టినరోజు పురస్కరించుకుని కొత్తపేట నియోజకవర్గంలో రావులపాలెం మండలం ఈతకోట గ్రామంలో స్థానిక పంచాయతీ వీధి కమిటీ హాల్ రామాలయం వద్ద మోడీ గారు పుట్టినరోజు వేడుకల్ని మన బీజేపీ నాయకులు గండ్రోతు వీరగోవిందరావు గారి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వర్తించడం జరుగుతుంది. కూటమి నాయకులు, పెద్దలు సారథ్యంలో వాళ్ళ చేతుల మీదుగా కేక్ కట్ చేయడమే కాకుండా అనంతరం ఆయన చిత్రపటానికి పాలాభిషేకం నిర్వర్తించి ఆయన చేసిన సేవల్ని కొనియాడుతూ భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై. మోడీ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం. జై భారత్, జై భారత్, జై హింద్. మన కూటమి నాయకుల చేతుల మీదుగా, పెద్దల చేతుల మీదుగానే కేక్ కట్ చేసి అనంతరం పాలాభిషేకం నిర్వర్తించాలని కోరుకుంటున్నాను.